తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లిలో ఎండిఓ ఆఫీస్ వద్ద ఇళ్ల పట్టాల పంపిణీ, వైఎస్ఆర్ చేయూత రుణాల పంపిణీ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమానికి హోంమంత్రి తానేటి వనిత హాజరయ్యారు. హోంమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో జగనన్న పరిపాలనలోని పేదలకు సంక్షేమ పథకాలు అమలు కోసం ఎంతో కృషి చేస్తున్నారని, ప్రతి పేదవారి అవసరాలు గుర్తించి ఆసరా, డ్వాక్రా రుణమాఫీ, అమ్మఒడి తదితర పథకాలు అమలు చేస్తున్నారని, రెండు వేల పద్నాలుగులో గత ప్రభుత్వంలో అమలు కాని పథకాలు రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ప్రభుత్వం అమలు చేస్తోందని ప్రజలందరూ గుర్తించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీని గెలిపించాలని హోంమంత్రి అన్నారు. అనంతరం మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది మంది లబ్ధిదారులకు చేయూత పథకం కింద ఏడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల చెక్కును నాలుగవ విడత జమగా హోంమంత్రి విడుదల చేశారు. అయితే ఈ కార్యక్రమంలోని రాజమండ్రి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్, ఎంపీపీ కుప్పాల దుర్గారావు, మండల పార్టీ అధ్యక్షులు Kuchipudi Satish, A M C chairman Gannamani Janardhan Rao, Y S R C P party నాయకులు, ప్రభుత్వ సిబ్బంది, డ్వాక్రా సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారికి అనుభవం ఉంది, ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రచారం చేశారు. ఆ రోజున రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బడ్జెట్ పెట్టారో పంతొమ్మిదిలో జగన్ అన్న అదే పెట్టారు. మరి ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు జగన్ అన్న ఇచ్చిన అన్ని సంక్షేమ పథకాలు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వలేకపోయారని మనం ఆలోచన చేస్తే, ప్రజల యొక్క కష్టాలని, ప్రజల యొక్క అవసరాలని తీర్చడానికి అనుభవం కాదు, మంచి మనసు ఉండాలి. మనసున్న మహారాజులా ఈ రోజున జగనన్న మనందరికీ కూడా సంక్షేమ పథకాల రూపంలో ఆదుకున్నారన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ఈ రోజున మన బిడ్డలను చదివించే కార్యక్రమం ఎవరు తీసుకున్నారమ్మా? జగనన్న తీసుకున్నారు. మరి మన డ్వాక్రా రుణాలు తీర్చే కార్యక్రమం తీర్చారమ్మా? రుణమాఫీ జరిగిందా? ఆసరా పథకం ద్వారా నాలుగు విడతలు ఇచ్చారమ్మా. ఎవరిచ్చారు దాన్ని? జగనన్న ఇచ్చారు. జీరో వడ్డీ ఇస్తున్నారమ్మా. ఈరోజు ఏమి ఇస్తున్నారు మీకు? చేయూత. అమ్మ మీకొక్కరికే ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తుంటే, మరి మన గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ, మన మండలంలో ఉన్న వాళ్ళకి, మన నియోజకవర్గం, మిగిలిన నియోజకవర్గం, మొత్తం రాష్ట్రం అంతా ఎన్ని వేల కోట్ల రూపాయలు తల్లి, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఈ రోజున జగనన్న. పోనీ ఇన్ని రూపాయలు మనకి ఇస్తున్నారు కదా, ఇచ్చే క్రమంలో ఒక్క రూపాయి అయినా మనం తిరిగి వెనక్కి కడుతున్నామా? ఏమా కడుతున్నామా? అమ్మ ఒడి కానీ, చేయూత కానీ, మీ డ్వాక్రా రుణమాఫీ కానీ, జీరో వడ్డీ కానీ, అమ్మా కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ కడుతున్నామా?
ఏది కట్టట్లేదు. అంటే ఈ రోజున మీ అందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు ఎందుకు ఇస్తున్నారు జగనన్న అంటే, ఎందుకు ఇస్తున్నారమ్మా మీకు ఈ డబ్బులన్నీ? ఎందుకు ఇస్తున్నారమ్మా? అమ్మా మీరంతా కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఆర్థిక స్వతంత్రులుగా బలపడాలన్నది జగనన్న యొక్క ఆలోచన. సాధారణంగా మన కుటుంబాలలో యజమాని ఒక్కరే సంపాదిస్తుంటారు. ఆ ఒక్క సంపాదన మీదనే మన కుటుంబం భారమంతా కూడా ఉంటుంది. మన ఇంటి అవసరాలు తీరాలి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి అవసరాలు తీరాలి, సరిపోవట్లేదు. ఏదైనా అత్యవసరమైనప్పుడు ఏం చేస్తారు? గబగబా పక్కింటికి వెళ్ళి అప్పు తీసుకొస్తారు. అప్పు తీసుకున్న తర్వాత ఏమవుతుంది? వడ్డీకి చక్ర వడ్డీలు కట్టాలి. మన జీవితం అంతా వడ్డీలు కట్టడమే కానీ అసలు తీర్చం. ఏమో ఈ లోపల వాళ్ళు వచ్చి మన పీకల మీద కూర్చుంటే ఏం చేస్తాం? మనకున్న భూమో ఇల్లో ఏదో ఒకటి అమ్మేసి మొత్తం వాళ్ళ అప్పు తీరుస్తాం. అప్పు తీర్చిన తర్వాత మన ఇంట్లో పరిస్థితి ఏంటి? ఉండడానికి ఇల్లు ఉండదు, తినడానికి కష్టము. ఇన్ని ఇబ్బందులు పడుతున్న మనకి మన కుటుంబాలలో ఈ రోజున జగనన్న మీరు ఈ పేదరికం నుండి బయటికి రావాలి, మీ కుటుంబాలలో సంతోషం ఉండాలి, మీరంతా కూడా మీ పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి. వీటన్నిటికీ కూడా నేనున్నాను, మీ అన్నల మీ తమ్ముడుల, నేను సపోర్ట్ చేస్తున్నా, నేను పెట్టుబడి ఇస్తున్నాను మీకు. మీరు వెళ్ళి చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేయండి. మీకు నచ్చిన మీకు ఇష్టమైన యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకోండి. బట్టల షాప్ కానివ్వండి, కిరాణా కానివ్వండి, ఫ్యాన్సీ కానివ్వండి, పచ్చళ్ళు, వడియాలు, పిండి వంటలు, ఇంకా మీకు రకరకాలు. ఈ రోజున సమాజంలో బయట మార్కెట్లో చూస్తే గతంలో మా చిన్నప్పుడు ఏదైనా ఒక పండగ వస్తుందంటే నలుగురు ఆ చుట్టుపక్కల అందరూ కలిసి కూర్చొని పిండి వంటలు వండుకునేవాళ్ళు ఆ ఇంట్లోకి. కానీ ఈ రోజు నా పరిస్థితి లేదు. అందరు కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు, ఎవరు పనుల్లో వాళ్ళు ఉంటున్నారు. కనీసం మన ఇంట్లో కూడా మనం వండుకునే అంత టైం మనకు ఉండట్లే. అందుకని ఏం చేస్తున్నారు, ప్రతి వాళ్ళు రెడీమేడ్గా ఏం దొరుకుతాయా అని ఎదురు చూస్తున్నారు. అంటే ప్రతిదీ కూడా ఈ రోజున వ్యాపారం అయిపోయింది. చక్కగా మీకు ఆ అవకాశాలు దొరికినప్పుడు, ప్రభుత్వం నుండి జగనన్న మీకు ప్రోత్సాహం ఇస్తున్నప్పుడు మీరంతా కూడా చక్కగా మరి ఈ పెట్టుబడిని ఉపయోగించుకుని పరిశ్రమలు పెట్టుకుని మహిళా పారిశ్రామికవేత్తలుగా మీరంతా ఎదగాలని చెప్పి జగనన్న ఈ రోజున మీ అందరికీ కూడా ఒక అన్నలా ఒక తమ్ముడులా అండగా ఉండడం జరిగింది. మరి గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మీ అందరూ కూడా లక్షాధికారులుగా ఉండాలని ఆయన ఆశపడ్డారు. ఆయన ఆశ ఏదైతే ఉందో ఈ రోజున తండ్రి ఆశయాన్ని నెరవేర్చడం కోసం తనయుడిగా జగనన్న ఈ రోజున మనందరికీ కూడా అండగా ఉంటున్నారు. మరి మీరంతా కూడా మరి చక్కగా ఈ అవకాశాలు వినియోగించుకుని మరి మీ కుటుంబాలలో మరి మీ భర్త సంపాదనకి, మీ యజమాని సంపాదనకి వేడి నీళ్ళకి చన్నీళ్లు తోడుగా ఉన్నట్టు మీ సంపాదన తోడై మీ కుటుంబంలో పరిస్థితులు మారాలి, మీ కుటుంబంలో ఉన్న పేదరికం పోవాలన్న మంచి ఆలోచనతో ఈ రోజున జగనన్న మీ అందరికీ కూడా సపోర్ట్గా ఉండడం జరిగింది. మరి మీరంతా ఇది సద్వినియోగపరచుకున్నారని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మీరంతా కూడా ఆర్థికంగా బలపడ్డారని నమ్ముతున్నాం. ఎందుకనంటే గత ప్రభుత్వాలలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం అనేది పన్నెండు శాతం ఉంటే జగనన్న ప్రభుత్వంలో ఆరు శాతానికి తగ్గిందని. అంటే ఈ రోజున జగనన్న ఇచ్చిన
బాగుందా? బాగుందా లేదా? బాగుందా? బాగుంది. ఈ రోజు దేనికి వచ్చారు మీరు ఇక్కడికి అందరూ? చేయూత కోసం. అవునా? గతంలో ఈ పథకం ఉందా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆశయం కోసం ముఖ్యమంత్రి అయ్యారు. మన బ్రతుకులు బాగు చేయడానికి, నా అవ్వాతాతలు కష్టపడకూడదు, పెన్షను రేషన్ ఇంటి వద్దే తీసుకోవాలని వాలంటీర్లు పెట్టి సచివాలయాలు పెట్టారు. అదేవిధంగా నా అక్క చెల్లెములు బాగుండాలి అని చెప్పి చేయూత ఈ పథకాలన్నీ పెట్టారు. అలాగే అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు కూడా కాపు నేస్తం పెట్టారు, ఈబీసీ నేస్తం పెట్టారు. అంటే నా ప్రజలందరూ బాగుండాలి, అలాగే నా పిల్లలంతా బాగుండాలని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టారు. అదేవిధంగా అమ్మ ఒడి, విద్యా దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ ఇలా పెట్టి నా పిల్లలు ఒక మేనమామగా నా పిల్లల్ని నేను చదివిస్తాను, మీరు పనిలో పంపకండి అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవునా కదా? అవునా? ఇది ఆయన ఆశయం. మరో పక్క ఇంకో నాయకుడు ఉన్నాడు, నలభై ఏళ్ల అనుభవం ఉంది, మూడు సార్లు ముఖ్యమంత్రి చేశాడు. ఆయనకు ఆశయం లేదు, ఒక ఆశ మాత్రమే ఉంది. ఆ ఆశ ఏంటి? వాళ్ళ అబ్బాయిని ముఖ్యమంత్రిని చేయాలి. అతనికి ఏమీ తెలియదు, బిగ్ నట్ అతను, కానీ అతను ముఖ్యమంత్రి చేసేద్దాం అని చెప్పి ఆయన ఆలోచన. దానికోసం ఎన్నో తాపత్రయాలు. ఓ పక్క జనసేనని కలుపుకుంటాడు, ఇంకో పక్కన బీజేపీని కలుపుకుంటాడు.
ఈ ఈ విధంగా మీకు ఎవరు కావాలి? ఒక ఆశయం ఉండి మనల్ని మన బ్రతుకు మార్చే ముఖ్యమంత్రి కావాలా, లేక ఆశపరుడైన చంద్రబాబు నాయుడు కావాలా? మనం నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు. మీకు ఎవరు కావాలి చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే మీరేం చేయాలి? ఓటు వేయాలి. సో ఓటు ఎవరికి వేయాలి? జగన్ గారికి ఓటు డైరెక్ట్గా మీరు వేయలేరు కదా, ఫ్యాన్ గుర్తుకు వేయాలి. మీరు ఇక్కడ ఈ నియోజకవర్గంలో శ్రీమతి తానేటి వనిత గారిని మళ్ళా గెలిపిస్తే అఖండ మెజారిటీతో మళ్ళా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయ్యి మంత్రి అయ్యి మీ నియోజకవర్గాన్ని మారుస్తారు. మీకు రెండు ఎన్ని ఓట్లు ఉంటాయి? రెండు ఓట్లు ఉంటాయి. మొదటిది పార్లమెంట్కి, రెండోది అసెంబ్లీకి. సో పార్లమెంట్కి నాకు ఓటేసి పార్లమెంట్కి పంపిస్తే మీ వాణిని నేను పార్లమెంట్లో వినిపిస్తాను, మీ ప్రాంత అభివృద్ధికి పాటుపడతాను. అదేవిధంగా రెండో ఓటు శ్రీమతి తానేటి వనిత గారికి వేస్తే ఆవిడ శాసనసభకి వెళ్ళి మళ్ళా మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా తిరిగి వచ్చి మీ ప్రాంత అభివృద్ధికి పాటుపడతారు.
మన జడ్పీటీసీ స్వర్ణలత గారిని ఎట్ల రామ్మ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలానే మహిళా అధ్యక్షురాలిని జగదీష్ని, మన కృష్ణబాలం ఎంపీటీసీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సో
వెనకాల కుర్చీలు సరిపోతాయి చూడమ్మా,
గత ఐదు సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి గారు నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది కోట్లు పార్టీలకు అతీతంగా, మతాలకి, కులాలకి అతీతంగా డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా మన ఖాతాలో జమ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
కుర్చీలు కుర్చీలు వెనకాల. రే సతీష్, రెండు మూడు కుర్చీలు వేయండి వెనకాల వేయండి రెండు మూడు కుర్చీలు.
దీనివల్ల పేదరికం రాష్ట్రంలో పన్నెండు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గింది. మీరు మరొక ఐదేళ్లు కనుక ముఖ్యమంత్రి ఇదే ఇదే ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు. ఎందుకంటే ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలని చెప్పి ఇంత సంక్షేమం ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు. మూడు వందల యాభై ఎనిమిది పరిశ్రమలు వచ్చాయి. మీ పిల్లలు చదివిస్తున్నారు. పిల్లలు కోట్లు ఉండవు కదా, కానీ వాళ్ళ మీద ఎక్కువ ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. ఎందుకని అంటే మీ పిల్లలు బాగుండి మంచి పరిస్థితి, మంచి ఉన్నత స్థితిలో ఉంటే ఒక ఇంజనీరో, సాఫ్ట్వేర్ ఇంజనీరో, లాయరో, డాక్టరో అయితే మీ కుటుంబ స్థితిగతులు మారుతాయి అని చెప్పి ఆయన ఉద్దేశం. అవునా కదా? ఆయన కావాలా లేదా? కావాలా? సో మీరందరూ కూడా మీకున్న రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను పార్లమెంట్కి, మేడం గారిని అసెంబ్లీకి పంపిస్తారని చెప్పి ఆశిస్తూ.